జ్ఞానవంతుడు ఎవడు అనంటే నేను పర్ఫెక్ట్ అని అనుకునేవాడు ఎవడు కూడా జ్ఞానవంతుడు కానే కాదు, జ్ఞానవంతురాలు కాదు. I'm very perfect అని అనుకునేవారు ఎవరు జ్ఞానవంతులు కాదు. ఎవరు జ్ఞానవంతులు అంటే knowing that I'm not perfect and looking for perfection. నేను పర్ఫెక్షన్లో రావడానికి మార్గం ఎక్కడుంది? నేను తప్పుడు వాడుగా జీవిస్తున్నాను కదా, తప్పుడు జీవితాన్ని జీవిస్తున్నాను కదా, తప్పుడు దానిగా నేను జీవిస్తున్నాను కదా, నేను దీని నుంచి బయటపడాలంటే మార్గం ఏంటి అనేటువంటి ఆలోచన ఎవరు చేస్తారో అది జ్ఞానముతో కూడినటువంటి ఆలోచన అవుతుంది. మార్టిన్ లూథర్ గారు అలాంటి ఆలోచన చేశారు. నేను పాప క్షమాపణ పొందుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేశాడు ఆయన. అప్పుడున్నటువంటి మార్గాలన్నిటి వైపు వెళ్ళాడు. జ్ఞానమును బట్టి పాపిని తెలుసుకున్నాడు. అదే జ్ఞానమును బట్టి మార్గాలన్నీ ప్రయత్నించి చివరికి సరి అయినటువంటి మార్గంలోనికి వచ్చాడు. ఏంటనంటే వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించడం. జవాబు నాకు ఎక్కడ దొరుకుతుందంటే దేవుని యొక్క వాక్యం నుంచే నాకు జవాబు దొరుకుతుందని గమనించినటువంటి మార్టిన్ లూథర్ గారు తన రీసెర్చ్లో భాగంగా ఎక్కువగా చదవటం మొదలుపెట్టాడు అనమాట. పౌలు గారి రైటింగ్స్ అన్నీ కూడా ఆయన చదవటము, దాని మీద రీసెర్చ్ చేయటం మొదలుపెట్టినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17 వచనం ఉన్నటువంటి భాగము ఒక చిన్న లైన్ అక్కడ ఉంది. హబక్కులోంచి తీసుకున్నటువంటి మాట, the just shall live by faith, the just shall live by faith. నీతిమంతుడు విశ్వాసము వలన బ్రతుకును అని హబక్కులో చెప్పినటువంటి మాట పౌలు భక్తుడు రాయటం జరుగుతుంది. దాన్ని చూసినటువంటి మార్టిన్ లూథర్ గారు, ఇదేంటి నేను ఇన్ని మార్గాలు పాటించాను కదా, నా పాపములోని దేవుని క్షమాపణ పొందుకోవాలంటే నా యొక్క దేహాన్ని నేను కృషింప చేయాలి, నాశనం చేసుకోవాలి, దీన్ని హాని చేసుకోవాలి, రక్తాన్ని చిందించాలి, లేదంటే ఈ విధంగా దేవాలయానికి మెట్లెక్కి మోకాళ్ళ మీద మెట్లెక్కి వెళ్ళాలి, ఇంత ధనం వెచ్చించాలని, మరి చలిలో కూడా ఆయన బట్టలు లేకుండా చలిలో తను తాను హింసించుకునేవాడు అనమాట. చలిలో ఉండేవాడు, నైట్ అంతా చలిలో ఉండేవాడు. ఆ విధంగా అయినా దేవుడు కరుణిస్తాడు. ఇలాంటివన్నీ నేను చేశాను కదా, కానీ వాక్యం అయితే ఏం చెప్తుంది? వీటన్నిటిని బట్టి నాకేమి క్షమాపణ దొరుకుతుందని చెప్పట్లేదే. కేవలము ఎవరు నీతిమంతుడిగా తీర్చబడతాడంటే ఆయన మీద విశ్వాసం ఉంచిన వాడు మాత్రమే నీతిమంతుడిగా బ్రతుకుతాడు అని చెప్పబడుతుంది కదా. ఈ విషయాలు గమనించినటువంటి మార్టిన్ లూథర్ గారు అక్కడ ఆయన మాత్రమే దానిలో ఆ సత్యములో ఉండటం కాదు, ఆయన ఏ సత్యాన్ని అయితే తెలుసుకున్నాడో దేవుని గురించినటువంటి సత్యం ఏం చేస్తుందండి? వాక్యం ఏం చెప్పబడుతుంది? స్వతంత్రులుగా చేస్తుంది. ఆ స్వతంత్రాన్ని ఎక్స్పీరియన్స్ అయినటువంటి మార్టిన్ లూథర్ గారు ఇది అందరికీ తెలియవలసినటువంటి విషయం అని గమనించి ఆయన 95 సిద్ధాంతాలు రాసి ఒక ద్వారం మీద మేకు కొట్టి అందరూ చదువుకోవడానికి ప్రేరేపించినటువంటి వారు ఉన్నారు. వారందరూ కూడా అజ్ఞానంలో ఉన్నారు అప్పటి వరకు, కానీ ఆశతో ఉన్నారు, సత్యాన్ని తెలుసుకోవాలంటే ఆశతో ఉన్నారు, పాపంలోంచి విడిపింపబడాలనేటువంటి ఆశతో ఉన్నారు. వారందరికీ ఈ సత్యం చూడగానే, ఏంటి మేము ఇప్పటి వరకు పాపాలు క్షమించేది పోపు అనుకున్నాం కదా, పాపాలు క్షమించే అధికారం పోపుకుందనుకున్నాం కదా, ఈ విధంగా పాప పరిహార పత్రాలు కొంటే మా పితరుల పాపాలు కూడా క్షమించబడతాయని భావిస్తున్నాం కదా, ఇంత డబ్బులు వెచ్చి నా పాపం కడిగి వేయబడింది అనేటువంటి భావనలో ఉంటున్నాం కదా, అది సత్యం కాదా? కేవలము వాక్యాన్ని బట్టి మాత్రమే నేను విడుదల పొందుతూ ఉన్నానా? కేవలము ఆయన కృపను బట్టి మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచటాన్ని బట్టి మాత్రమే, క్రీస్తుని బట్టి మాత్రమే నేను రక్షణ పొందుకుంటున్నానా, నిత్యరాజ్యంలో చేర్చబడతానా అనేటువంటి సత్యములు గ్రహించి వారందరూ కూడా మార్టిన్ లూథర్ గారిని ప్రోత్సహించి ఆ రిఫర్మేషన్ సంఘ సంస్కరణ ఉద్యమం అంతా కూడా విజయవంతం కావడానికి వారి పాత్ర కూడా ఎంతో ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించవలసిన వారమన్నా.